రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. కందుల దుర్గేష్ కి ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి. ఎందుకంటే జనసేనకి సంబంధించి ఆయన క్రియాశీలకంగా గత 2009 నుంచి ఆయన పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కందుల దుర్గేష్ గారికి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించడానికి ఛాన్స్ ఇవ్వాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఈరోజు కడియం దేవీ చౌక్ సెంటర్ నుంచి, అంటే దేవీ సెంటర్ నుంచి కోటిపల్లి బస్ స్టాండ్ వరకు సుమారు 3000 మంది జనసేన సైనికులు, అంటే వాలంటీర్ గా వీళ్ళందరూ కూడా జెండాలు పట్టుకొని ఖచ్చితంగా కందుల దుర్గేష్ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేయాలి, దానికి జనసేన నుండి ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని చెప్తూ ఉన్న పరిస్థితి ఉంది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
మొత్తం అందరూ కూడా ఒక్కటే చెప్తూ ఉన్నారు. మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తారు?
మా సీటు మా కడియం రూరల్, రాజమండ్రి రూరల్ సీటు మా దుర్గేష్ గారికి కేటాయించాలి. ఖచ్చితంగా మేము కోరుకునేది అదే. ఇక్కడ ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మా లీడర్గా మన్ననలు పొందుతున్న దుర్గేష్ గారిని విడిచిపెట్టి నిడదవోలు ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా రాజమండ్రి రూరల్ సీటు దుర్గేష్ గారికి కేటాయించాలి.
రాజమండ్రి వచ్చి మా అధినాయకుడు pawan kalyan గారు రూరల్ సీటు జనసేనకే కేటాయిస్తారని మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటారని మేము అందరూ కోరుకుంటున్నాం. ఒక క్రెడిబిలిటీ గల నాయకుడిగా గుర్తింపు కావాలంటే రూరల్ సీటు కందుల దుర్గేష్ గారు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.
కేటాయించాలి.
సిట్టింగ్లకే ఇవ్వాలి కాబట్టి చంద్రబాబు అప్పుడు చెప్పారు కాబట్టి బుచ్చయ్య చౌదరి కేటాయించాలి.
సిట్టింగ్ లో ఎవరికైనా ఎవరికి బలం ఉంది, ప్రైవేట్ గా ఓటు బ్యాంక్ పెట్టుకోమనండి, ఎవరికి బలం ఉందో తెలుస్తుంది. ప్రైవేట్ గా పెట్టమనండి ఓటు, బుచ్చయ్య చౌదరి గారిని పెట్టమనండి, దుర్గేష్ గారిని పెట్టమనండి. ఓటు ఎవరికి వస్తే వాళ్ళకి ఇమ్మనండి సీటు.
నిడదవోలు నుంచి అయితే మీరు ఒప్పుకునే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు కందుల దుర్గేష్ గారు ప్రకటించారు, ముందుగా ప్రకటించారు కందుల దుర్గేష్ గారు, మళ్ళీ ఎందుకు మార్చారు? అది దుర్గేష్ గారికి ఇవ్వాలి.
ముందు అధినాయకుడు కందుల దుర్గేష్ గారికి ప్రకటించాడు.
అది
మా కార్యకర్తల మీటింగ్కి వచ్చి క్రెడిబిలిటీ గల నాయకుడు pawan kalyan అని ఇప్పటికీ నమ్ముతున్నాం.
ప్రకటించిన తర్వాత.
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే కందుల దుర్గేష్ గారికి సీటు ఇవ్వాలి.
ఖచ్చితంగా రూరల్ సీటు కందుల దుర్గేష్ గారికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. 10 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ బలోపేతం చేశారు జనసేన పార్టీని, తూర్పుగోదావరి జిల్లా మొత్తాన్ని బలోపేతం చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా కందుల దుర్గేష్ గారికి రూరల్ సీటు ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడో నిడదవోలు ఇస్తానంటే మాకు వద్దు, మాకు ఖచ్చితంగా మా రాజమండ్రి రూరల్లోనే మాకు జనసేన టికెట్ కావాలి.
టీడీపీ జనసేన కూటమిలో ఉంది కాబట్టి మీరు టీడీపీని ఏమైనా అభ్యర్థించాలనుకుంటున్నారు?
మేము టీడీపీని ఏమి అభ్యర్థించాలని మేము ఏమి అనుకోవట్లేదండి. టీడీపీ జనసేన రెండు కలిపి మాకు జనసేన తరఫున కందుల దుర్గేష్ గారికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కందుల దుర్గేష్ గారికి టికెట్ ఇవ్వించి తీరాలి. 10 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ రూరల్ మొత్తం తూర్పు గోదావరి జిల్లా మొత్తం డెవలప్ చేసింది ఆయనే. ఖచ్చితంగా దుర్గేష్ గారికి సీట్ ఇవ్వాల్సిందే రూరల్.
ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఎందుకంటే పాదయాత్రతోటి ఇక్కడి నుంచి మీరు కోడివెల బస్ స్టాండ్ వెళ్తున్న పరిస్థితి ఉంది, పైనేమో ఎండ వాచిపోతున్నా సరే మీరు ఏం చెప్తారు?
అంటే ఎవరైతే పొత్తుల భాగంలో ఖచ్చితంగా గెలుపు గుర్రాలు ఉంటారో, గెలిచే అవకాశాలు ఎవరికైతే ఉంటాయో వారే గెలిచే రేసులో ఉంటారని ఆ రోజు ఇరు పార్టీ నాయకులు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు త్రిముఖ పోటీ ఉన్నప్పటికీ కూడా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి గెలిచే సీట్ ఇది. అలాంటప్పుడు దుర్గేష్ గారు ఇవ్వకుండా అలయన్స్ లో ఇంకొకరికి కట్టబెట్టడం అనేది ఖచ్చితంగా ఇది పొత్తు ధర్మం కాదు. ఆ రోజు రాజమహేంద్రవరంలో ముఖ్య నాయకులతో pawan kalyan గారు స్పష్టంగా చెప్పారు, ఈ రాజమహేంద్ర రూరల్ నియోజకవర్గం వదిలే ప్రసక్తే లేదు, ఎక్కడి నుంచే మనం మద్దతు పలకం, ఎక్కడి నుంచే చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నాం, ఎక్కడి నుంచే ఇరు పార్టీలు పోటీ చేస్తాయని మాట చెప్పాం. ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గం వదిలే సమస్య లేదు, బుచ్చయ్య చౌదరి గారికి బుజ్జగించామనుకుంటాం అనేటువంటి మాట స్పష్టంగా చెప్పారు. ఒకవేళ కనుక దుర్గేష్ గారికి ఇవ్వకపోతే ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఈ రూరల్ నియోజకవర్గమే కాదు, పక్కనున్న నిడదవోలు, రాజానగరం, రాజమండ్రి సిటీ కూడా ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం రూరల్ నియోజకవర్గం నుంచి దుర్గేష్ గారికి ఇవ్వాలని మేము pawan kalyan గారిని కోరుతూ ఉన్నాం.
ఇదే చూస్తున్నా మొత్తం ఒక్కటే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు కందుల దుర్గేష్ కాబట్టి pawan kalyan మరొకసారి పునః ఆలోచించి ఎక్కడికి పంపకుండా ఈ రాజమండ్రి రూరల్ నుంచి ఆయనకి సీట్ ఇచ్చి అసెంబ్లీకి పంపించాలంటూ కూడా ఈ ఫ్యాన్స్ అందరూ చెప్తున్నారు. మొత్తంగా వాలంటీర్గా ఒక 3000 మంది జన సైనికులందరూ కూడా ర్యాలీలో పాదయాత్రగా వీళ్ళు కోటివేల బస్ స్టాండ్ వరకు వెళ్తున్న పరిస్థితి. ఒకవైపు ఎండని తట్టుకుంటూ కూడా జై కందులు అంటూ నినదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గణేష్
కావాలి.
కావాలి.